INQUILAB TV prime time news కి స్వాగతం. హిందూపురం పట్టణంలోని ఆజాద్ సర్కిల్లో హిందూ ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో ముస్లిం నగారా అఖిల భారత షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షుడు ఉమర్ ఫారూఖ్ ఖాన్ అధ్యక్షతన ఫ్రీడమ్ ఫైటర్ షహీద్ టిప్పు సుల్తాన్ వర్ధంతి షహీదోం కో యాద్ కరో కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఉమర్ ఫారూఖ్ ఖాన్, ముఖ్య అతిథులు ఎరుకల హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎరుకల శంకర్, తూముకుంట పారిశ్రామిక సంఘం అధ్యక్షుడు రవి, బహుజన సమాజ్ పార్టీ నాయకుడు హరి, మాజీ ముతవల్లి కలీం, వైఎస్ఆర్సీపీ నాయకుడు అమానుల్లా, కాంగ్రెస్ నాయకుడు జమీల్, టిప్పు సుల్తాన్ రక్తదాన సంఘం నాయకుడు షేక్ షబ్బీర్ తదితరులు మాట్లాడుతూ మహనీయుడు షహీద్ టిప్పు సుల్తాన్ మాతృభూమి కోసం రాజీలేని పోరాటం చేసి ప్రాణత్యాగం చేశారని, హిందూ ముస్లింలను ఆయన రెండు కళ్లుగా భావించేవారని, శృంగేరి పీఠాన్ని మరాఠాలు ధ్వంసం చేస్తే షహీద్ టిప్పు సుల్తాన్ తన కోశాగారం నుంచి నిధులు సమకూర్చి శృంగేరి పీఠాన్ని పునర్నిర్మించారని, ఉదయం ఆయన ఇంటి నుండి బయటకు వస్తే ఓ చెవిలో రంగనాథుని గుడిగంటలు, మరో చెవిలో అల్లాహు అక్బర్ అనే శబ్దం వినబడేదని, వందేళ్ల నక్క బతుకు కన్నా ఒక్కరోజు సింహం బతుకు బతికితే చాలని టిప్పు సుల్తాన్ అంటుండేవారన్నారు. టిప్పు సుల్తాన్ ఆశయాలు వర్ధిల్లాలి, టిప్పు సుల్తాన్ జోహార్, షహీద్ టిప్పు సుల్తాన్ అమర్ రహే అనే నినాదాలు చేస్తూ ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానికులు అతీఖుర్ రెహమాన్, అర్బాజ్, అబ్దుల్ రెహమాన్, టైలర్ యూనియన్ నాయకుడు జబీ, కాంగ్రెస్ నాయకుడు ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు.
షహీద్ టిప్పు సుల్తాన్ ఆశయాలు, షహీద్ టిప్పు సుల్తాన్ ఆశయాలు, జోహార్ జోహార్ షహీద్ టిప్పు సుల్తాన్, షహీద్ టిప్పు సుల్తాన్, షహీద్ టిప్పు సుల్తాన్, షహీద్ టిప్పు సుల్తాన్ అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
టిప్పు సుల్తాన్ టిప్పు సుల్తాన్ టిప్పు సుల్తాన్
అమర్ హై, అమర్ హై, అమర్ హై. ఈరోజు మహనీయులు భారత మాతృభూమి కోసం అసూలు బాసిన అమర వీరుడు షహీద్ టిప్పు సుల్తాన్ వర్ధంతి. భారతదేశంలో బ్రిటిష్ వారికి పోరాడటానికి ఎవ్వరు ముందుకు రాని పక్షంలో ప్రతి ఒక్కరూ బ్రిటిష్ వారి దెబ్బకు భయపడి తల వంచేసినప్పుడు ఒకే ఒక శక్తి షహీద్ టిప్పు సుల్తాన్ రహమతుల్లా అలై గారు బ్రిటిష్ వారికి నిలబడ్డారు. బ్రిటిష్ వారితో పోరాడటానికి నిలబడి తన ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇలాంటి మహనీయులు దేశంలో మాతృభూమి కోసం త్యాగాలు చేసే మహనీయులు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ప్రతిసారి బ్రిటిష్ వాళ్లే కాదు, వేరే వాళ్ళు కూడా ఈ దేశంలో అస్థిరత్వం సృష్టించటానికి, దేశాన్ని విభజించటానికి మా మాతృభూమి భారతదేశంపై ప్రతిసారి ఏదో ఒక రూపంలో ఇబ్బందులు ముంచుకొస్తున్నాయి. అలాంటి సమయంలో ఖచ్చితంగా మనం భారతీయులు కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలను పక్కన పెట్టి మన భారత మాతృభూమి కోసం ఒకే జాతిగా ముందుకు రావాల్సి ఉంది. ఎందుకంటే భారతదేశాన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రపంచంలోని చాలా శక్తులు ప్రయత్నిస్తున్నాయి. అలాంటి సమయంలో మన భారతదేశాన్ని అఖండ భారతంగా మార్చి ఒక వసుధైక కుటుంబంగా నిర్మాణం చేసే అవసరం ఉంది. అలాంటి అవసరాన్ని మనం ఐకమత్యంగా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు ప్రతి ఒక్కరూ భారతీయులుగా ఉండి మనమంతా ఒకే జాతిగా ఉండి మన దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి మహనీయులు షహీద్ టిప్పు సుల్తాన్ రహమతుల్లా అలై లాంటి వారు, వారిని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మనము వారిని ఆదర్శంగా ఎందుకు తీసుకోవాలంటే వారు మత సామరస్యాన్ని, పరమత సహనాన్ని, సోదర భావాన్ని చాటి చెప్పారు. హిందువులు, ముస్లింలు నాకు రెండు కండ్ల లాంటి వాళ్ళన్నారు. ప్రతి ఒక్కరికి ఆయన గౌరవించారు. ఆయన కాలంలో దాదాపు 13 మంది మంత్రులుంటే 7 మంది మంత్రులు హిందువులు ఉండేవారు. మరి చాలా దేవాలయాల్ని ఆయన పోషించారు, ఆయన దేవాలయాలను నిర్మించారు. ఆయన శృంగేరి పీఠాన్ని మరాఠాలు ధ్వంసం చేస్తే మళ్ళీ ఆ యొక్క శృంగేరి పీఠాన్ని పునర్నిర్మించిన మహనీయుడు టిప్పు సుల్తాన్ రహమతుల్లా అలే. అలాంటి వారిని మనం మార్గదర్శకంగా తీసుకొని మన భారత జాతిని, మన భారత జాతి యొక్క ఖ్యాతిని మనం ప్రపంచమంతా చాటాలి. మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం, వసుధైక కుటుంబం కోసం మనమందరము ఒకటి కావాల్సిన అవసరం ఉంది. జై హింద్, మేరా భారత్ మహాన్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.